మూఢనమ్మకాల నిరోధక చట్టం చేయాలని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గేయానంద్ డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శాస్త్రీయ దృక్పథ ప్రచార దినోత్సవం సందర్భంగా JVV ఏర్పాటు చేసిన సదస్సులో ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా గేయానంద్ మాట్లాడుతూ, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన నరేంద్ర దబోల్కర్ను 11 ఏళ్ల క్రితం అత్యంత కిరాతకంగా కాల్చి చంపారని తెలిపారు. మూఢనమ్మకాల నిరోధక చట్టం చేయాలని ఆయన డిమాండ్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అది జీర్ణించుకోలేకే ఆయన్ను హత్య చేశారన్నారు. ఆయన వర్ధంతి సందర్భంగా సైంటిఫిక్ టెంపర్ డే నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. శాస్త్రీయంగా ఆలోచించాలని, మూఢనమ్మకాలను విడనాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో JVV జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, డివిజన్ అధ్యక్షులు వీరన్న, అయూబ్ ఖాన్, సత్యనారాయణ, ప్రిన్సిపాల్ వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా మాట్లాడతారా, మా అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఉంటారా అని కొంతమంది వాళ్ళని పిచ్చివాళ్ళు అనాలి. అట్లా వాళ్ళు ఏం చేశారంటే నరేంద్ర దబోల్కర్ను ఇదే రోజు 2013లో కాల్చి చంపినారు. 2013లో అంటే 10 ఏళ్ళు దాటింది ఇప్పటికి. ఆయన చనిపోయే ముందు రోజు వరకు కూడా ప్రభుత్వాలను ఏమడుగుతున్నాడంటే, మూఢనమ్మకాలను నిరోధించే చట్టాలు మీరు చేయండి. చట్టాలను చేయడం అంటే శాస్త్రీయంగా ఆలోచించాలి అని చెప్పడం. మీరు ఆ చట్టాలు చేయండి అని చనిపోయేదాకా ఆయన అడుగుతూనే ఉన్నాడు. అడుగుతున్న దాంట్లోనే కొంతమంది నచ్చక ఆయన చంపేశారు. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం దేశంలో ఉంటున్న అన్ని చోట్ల ఆయన వర్ధంతిని సైంటిఫిక్ టెంపర్ డేగా మనం జరుపుకుంటున్నాం. రాయదుర్గంలో ఒకటే కాదు, ఈరోజు దేశమంతా కూడా ఇట్లా సభలు జరుగుతూ ఉన్నాయి. చిన్నపిల్లలతో పెద్దవాళ్ళు, సైంటిస్టులు, డాక్టర్లు, రకరకాల వాళ్ళందరూ కూడా రకరకాల పద్ధతుల్లో వాళ్ళు ఆయనకు నివాళి ఈరోజు అర్పిస్తూ ఉన్నారు. అయితే దబోల్కర్ లాంటి వాళ్లకు నిజమైన నివాళి ఏమంటే మూఢనమ్మకాల నిరోధక చట్టం రావాల. ఆయన దానికోసమే ప్రాణాలు వదిలాడు. అందుకే జన విజ్ఞాన వేదిక కూడా మూఢనమ్మకాల నిరోధించే చట్టం మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకురావాలి అని మనం అడుగుతూ ఉన్నాం. ఆ రకమైన విద్యార్థి సంఘాలను, యువజన సంఘాలను, రకరకాల సంఘాలను, హేతువాద సంఘాలను అందరినీ కలుపుకొని చట్టం కావాలి అని ఒక ఉద్యమాన్ని జన విజ్ఞాన వేదిక ప్రారంభించింది. మన రాష్ట్రంలో కూడా కావాలి. చంపండి, ఎంతమందిని చంపుతారు, అని కూడా మనం చెప్తున్నాం. అందుకే ఆ దబోల్కర్ స్ఫూర్తి ఏదైతే ఉందో అది మీతో కూడా పంచుకోవాలని చెప్పి ఈరోజు సభ మనం పెడుతున్నాం. అయితే దబోల్కర్ చాలా పెద్ద ఉపన్యాసకుడు, అంటే ఈ అంశాల గురించి చాలా పెద్ద ప్రచారం చేసేవాడు. ఏంటి మూఢనమ్మకాలంటే అంటే ఆయన ఒక డెఫినేషన్ ఇచ్చినాడు. మూఢనమ్మకాలంటే ఏమి అని ఏమని డెఫినేషన్ ఇచ్చారంటే, ఏవైతే రుజువుకు నిలబడవో అవన్నీ కూడా, అటువంటి అభిప్రాయాలన్నీ కూడా అశాస్త్రీయమైన అభిప్రాయాలే. అంటే ఓ ప్రూఫ్కు నిలబడాలి, ఓ రుజువుకు నిలబడాలి, ఒక ఇది కరెక్టు అని పదే పదే తేలాలి, ఒకసారి కాదు, పదే పదే ఇది వాస్తవం అని తేలితే అది సరైన నమ్మకం, సరైన అభిప్రాయం అవుతుంది. అట్లా రుజువు లేకపోతే అది మూఢనమ్మకం అవుతుంది. అంటే దేనికైనా సరే ప్రూఫ్ లేదనుకోండి, రుజువు లేదనుకోండి, అది మూఢనమ్మకం అవుతుంది. అంటే దాని అర్థం ఏమంటే, దేన్ని కూడా మనం అవి వింటానే లేకుంటే దాన్ని చూస్తూనే దాన్ని నమ్మకూడదు అని దాని అర్థం. అంటే ఏదైనా మీ దృష్టిలో ఒక విషయం వచ్చిందనుకోండి, వస్తే దానికి రుజువు ఉందా అనేది మీరు అడగాలి. వీళ్ళెవరు వీళ్ళందరూ?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.